నమస్తే అన్న, మేము కైకలూరు నుంచి వచ్చాము. చాలా సార్లు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసాం కానీ మాకు ఏం తగలలేదు. సర్లే అన్నయ్య ఒక వీడియో రిలీజ్ చేసాడు, దాన్ని చూసాం. ఫ్రీగా పదకొండు ఎగ్స్ వస్తా అన్నాడు. సర్లే ఎగ్స్ అన్న వస్తాయి అని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత ఫామ్ అంతా చూసాం, బ్రేడర్లు అన్ని బాగున్నాయి, చిక్స్ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి. సర్లేని బ్రేడర్స్ తీసుకుంటుంటే, ఎగ్స్ తీసుకుంటుంటే అన్నయ్య ఇంకో ఆఫర్ చెప్పాడు. తమ్ముడు మీరు ఎంత దూరం నుంచి వచ్చారు కాబట్టి మీకు రెండు చిక్స్ ఇస్తా అన్నాడు. ఆ చిక్స్ చాలా క్వాలిటీగా ఉన్నాయి, ప్రైస్ కూడా బాగా ఎక్కువే ఉంటాయి. రెండు ఇచ్చాడు. ఇదన్నా ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి పెట్టాము. తర్వాత మాకు నచ్చి అన్ని బ్రేడర్లను చూస్తుంటే మాకన్నీ దీని మీద పడింది. చాలా మాకు బాగా నచ్చింది పెరుగు. ఇది నచ్చిన తర్వాత అన్న ఏంటన్నా మాకు కూడా కొద్దిగా డెవలప్ అవ్వాలని ఉంది, దీన్ని ఈ బ్రేడర్ని మాకు ఇస్తావా అని అడిగితే అన్నయ్య ఆలోచించి, తమ్ముడు మీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు, మీ తర్వాత ఏదైనా అని చెప్పి ఈ బ్రేడర్ని ఇచ్చాడు.
మీకు నేను అన్నానా
అది కూడా మీరు ఊహించరు, చాలా తక్కువ కాస్ట్లో ఇచ్చాడు. మమ్మల్ని హ్యాపీ చేయడానికి చాలా లో ప్రైస్లో ఇచ్చాడు, మంచి క్వాలిటీ ఇచ్చాడు.
బయట మార్కెట్.
Thanks అన్న, thank you K V R farms, thanks అన్న, thank you అన్న ఇంత మంచి తీసినందుకు.
Thanks అండి,
దీన్ని అంత దూరం నుంచి వచ్చి తీసుకున్నందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం అన్న. అన్నయ్య దీన్ని అన్నయ్య దగ్గర ఎలా ఉందో మేము అలాగే చూసుకుంటాం అన్న నమ్మకంతో మాకు ఇచ్చాడు. ఆ నమ్మకం మా మీద అన్నయ్య పెట్టినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you అన్న, thank you అన్న,
thank you thank you. మనకి చూసారు కదండి క్వాలిటీ, క్వాలిటీ చూసుకున్నట్టయితే ఇది బయట మార్కెట్లో చాలా ఖరీదు ఉంటుంది. ఇది మీకు అందరికీ తెలిసిందే, వేలు లక్షల్లోకి వెళ్తుంది కోడి అనేది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కొంచెం సజ్జులో ఉంది, కానీ కుర్రోళ్ళు బాగా ఇష్టపడ్డారు, నచ్చింది అన్నారు. ఇది ధర అమ్మడానికి కాదండి, ఏంటంటే వాళ్ళ ఒక ప్రయత్నం, వాళ్ళకి మనం ఏదైనా చేయాలి అనే సంతోషం కొద్దీ మనం చేయడం జరుగుతుంది. ఇది వాళ్ళకి ఏదైనా ఉపయోగపడితే మనకి హ్యాపీ కదా. వాళ్ళకంటూ వాళ్ళకి ఏదైనా చిన్నపాటి రైతులు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఉపయోగపడితే అది మనకి మేలు చేసినట్టు అవుతుంది. కాబట్టి మనం ఇటువంటి కార్యక్రమాలు అనేది హ్యాపీగానే ఇస్తాం. ఓకేనా? ఒక్కసారి తాడు మీద చిన్నగా దీన్ని చూపిస్తారు. ఆ క్వాలిటీ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. బయట మార్కెట్లో దాన్ని చూపించి ఎన్నో లక్షల రూపాయలు సంపాదిస్తారు, దాని గుడ్లు దాని పిల్లలు వచ్చినాయని చెప్పేసి. కానీ మనం ఇచ్చేయడం జరుగుతుంది. ఎందుకంటే తమ్ముడు హ్యాపీగా ఉండాలి, మంచి జరగాలి, అది నలుగురికి కూడా ఉపయోగం, మనకి మంచిదే.
Thanks అన్న. చాలా once again అన్న, వన్స్ అగైన్ అన్న.
Thank you thank you thank you thank you brother, thank you brother.
Thank అసలు అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్న ఇది. ఈ Margin ఈ మార్జిన్ లో అసలు లేదన్న అది.
Expect.